అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో మంత్రాలయం నియోజకవర్గం ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకు ఈ మంత్రాలయం నియోజకవర్గాన్ని ప్రత్యేకం అంటున్నానా అంటే అభివృద్ధిలో కాదండి, నిర్లక్ష్య ధోరణి, ప్రభుత్వాలు, పాలకులు, అధికారుల వైఖరి ఈ విధంగా ఉంది. మంత్రాలయం నియోజకవర్గం చూసుకున్నట్లయితే మంత్రాలయం నియోజకవర్గం ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం, ప్రముఖ రాఘవేంద్ర స్వామి ఇక్కడ వెలిసిన పుణ్యక్షేత్రం. ఈ మంత్రాలయం మండలంలోన మండల హెడ్ క్వార్టర్స్ లోన ఉన్నటువంటి వసతులు ఒక్కసారి పరిశీలించినట్లయితే మండలాల్లో ఏ వసతులు అయితే ఉంటాయో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా అలాంటి వసతులే ఉంటాయి. పక్క నియోజకవర్గాలు ఎమ్మిగనూరు, ఆదోని నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మండల హెడ్ క్వార్టర్స్ ఏదైతే నియోజకవర్గం అంటున్నామో ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లోన అనేకమైన వసతులు, మౌలిక సదుపాయాలు, అభివృద్ధి పూర్తిగా కనిపిస్తుంది. కానీ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యం. ఈ నియోజకవర్గం ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉండేది. ఆ ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోసిగి, పెద్ద కడబూరు ఈ 4 మండలాలు కలిసి ఒక నియోజకవర్గంలో ఉండేది. ఎప్పుడైతే 2009లోన పునర్విభజన తర్వాత కొత్త నియోజకవర్గాలు ఏర్పడ్డాయి. అందులో భాగంగా కౌతాళం, కోసిగి, మంత్రాలయం, పెద్ద కడబూరు ఈ 4 మండలాలు కలుపుకొని ఒక నియోజకవర్గంగా ఎస్టాబ్లిష్ అయ్యాయి. ఇప్పటికీ ఈ నియోజకవర్గం ఏర్పడి 16 సంవత్సరాలైనా సరే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోన ఎటువంటి వసతులు లేవు. మామూలుగా చూసుకున్నట్లయితే ఇక్కడ తూతూ మంత్రంగా ఏదైతే మండల హెడ్ క్వార్టర్లో ఉంటాయో ప్రభుత్వ కార్యాలయాలు అవి మాత్రమే ఉన్నాయి. సహజంగా చూసుకున్నట్లయితే మండల హెడ్ క్వార్టర్లో ఎలాంటి కార్యాలయాలు ఉంటాయి? ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుంది, ఇలా మిగతా చిన్న కార్యాలయాలు ఉంటాయి. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన పూర్తిగా 2 లక్షల పైనే జనాభా ఉన్నారు. జనాభా ఉన్నా సరే ఈ మంత్రాలయం నియోజకవర్గం మండల కేంద్రమైన మంత్రాలయంలోన ఉండాల్సినటువంటి కనీస కార్యాలయాలు ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం ఒకటి ఉండాలి, వ్యవసాయ శాఖ కార్యాలయం, అగ్నిమాపక కార్యాలయం, అలాగే చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ సిడిపిఓ కార్యాలయం ఉండాలి, ఆర్అండ్బి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉండాలి, రిజిస్ట్రేషన్ విద్యుత్ సంబంధించిన కార్యాలయం ఉండాలి, బాలిక వసతి గృహం ఉండాలి, డిగ్రీ కాలేజీలు ఉండాలి, అలాగే ఆర్టీసీ బస్ డిపో ఉండాలి, 50 పడకల ఆసుపత్రి ఉండాలి, మెజిస్ట్రేట్ కోర్టు ఉండాలి, గృహ నిర్మాణ సంస్థలకు సంబంధించిన కార్యాలయం కూడా ఉండాలి. ఇలా ఈ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోన ఇలాంటి కార్యాలయాలు ఉండాలి. కానీ 16 సంవత్సరాలు ఈ నియోజకవర్గం ఏర్పడినా సరే ఏ ఒక్క చోట ఇలాంటి కార్యాలయం కనిపించలేదు. అదే మంత్రాలయం నియోజకవర్గం, మంత్రాలయం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ పరిస్థితి.
16 సంవత్సరాల నుంచి అధికారులు మారుతూ ఉన్నారు, పాలకులు మారుతూ ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. అయినా సరే ఈ నియోజకవర్గంలోన అభివృద్ధి శూన్యమని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అలాగే నాయకులు చొరవ తీసుకొని ఈ మంత్రాలయం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్ లోన ఇలాంటి ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మంత్రాలయం మండలంలోన రాఘవేంద్ర స్వామికి సంబంధించిన భూములే 90% ఉంటాయి. ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినటువంటి గెస్ట్ హౌస్ అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీస్ అయితేనేమి, ఎంపీడీఓ ఆఫీస్ అయితేనేమి, పోలీస్ స్టేషన్ అయితేనేమి, అలాగే స్కూల్ అయితేనేమి, వాటికి ఇప్పటికే నోటీసులు జారీ చేశారు, మీరు ఈ స్థలాల్ని ఖాళీ చేసి వెళ్ళండి అని. శాశ్వత ప్రతిపాదికన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ప్రైవేట్ ల్యాండ్ని కొని శాశ్వత ప్రతిపాదికన అక్కడ నిర్మాణాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ ఒక నియోజకవర్గంలో ఏ స్థాయిలో అయితే కార్యాలయాలు ఉన్నారో అలాంటి కార్యాలయాలన్నీ ఎస్టాబ్లిష్ చేసి మంత్రాలయం నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుందాం.